ఆహా! హ్మ్.
మంత్రి పదవి నుంచి ప్రతి దాంట్లో కూడా 33% డిమాండ్ చేస్తాడు.
సోలోగా మెజారిటీ తెచ్చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అప్పుడు 33% మాటేంటి?
అప్పుడు డిమాండ్ ఉండదు. అప్పుడు తర్వాత రోజుల్లో ఇబ్బంది పెట్టచ్చు. ఏది అడుగుతాడు ఈయన, వాళ్ళు ఇవ్వకపోవచ్చు.
హుహు. హ్మ్.
మేబీ ఆ వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ ప్రకారం ఇవ్వచ్చు తెలుగుదేశం.
హ్మ్.
ఇస్తే అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మీదన తర్వాత రోజుల్లో విభేదాలు రావచ్చేమో. కానీ మ్యాక్సిమం తన వరకు మెయిన్ పొజిషన్ చూస్తాడు ఆయన.
హ్మ్.
తన కార్యకర్తలకి ఏదో అన్నీ రాకపోతే రివోల్ట్ అయ్యే క్యారెక్టర్ కాదు ఆయన.
హ్మ్.
ఇప్పటిదాకా మనం అబ్జర్వ్ చేస్తుంటే, ఎందుకంటే అనేక మంది నాయకులు వెళ్ళిపోయినా పట్టించుకోలేదు, ఏం లేదు.
అదే. హ్మ్. అవును.
కాబట్టి ముందు తనది నాదెండ్ల మనోహరు ఈ కెరీర్ చూసుకుంటాడు.
అవును. హ్మ్.
మ్యాక్సిమం అయితే గీతే ఆ దుర్గేషు, లేకపోతే కనుక శ్రీనివాసు బొలిశెట్టు ఇట్లాంటి వాళ్ళే కొన్ని చూసుకుంటాడు.
హ్మ్. అదే. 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 హ్మ్. పార్టీ. హ్మ్.
ఆ రూట్లో ఉండొచ్చు.
హ్మ్. కూటమి ప్రభుత్వం గాని నిజంగా ఏర్పడితే పవన్ కళ్యాణ్‌కి ఒక ప్రత్యేక ప్రయారిటీ అంటే అధికారంలో, ప్రభుత్వంలో ఏముంటది? ఒక పదవేనా?
అది మనం ఏం చెప్పలేం కదా, ఆయన ఏం కోరుకుంటున్నాడో వాళ్ళు ఏమి ఇస్తానంటున్నారు, మనం ఎట్లా చెప్తాం.
పదవేనా? హ్మ్.
మామూలుగా అయితే కనుక వాళ్ళ అభిమానులకి ఏముంటుంది, హోంమంత్రి కావాలా, డిప్యూటీ సీఎం కావాలని ఉంటుంది హోంశాఖతో పాటు.
హ్మ్. హ్మ్.
అది ఇస్తారా లేదా అన్నటువంటి చూడాలి. ఎందుకంటే హోంశాఖ అనేటువంటిది కనుక పవన్ కళ్యాణ్కి ఇవ్వడం అంటే చంద్రబాబుకి ఇబ్బంది.
హ్మ్.
అంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు హోమ్ మినిస్టర్ మామూలుగా ఇదివరకు అంటే చినరాజప్ప, లేకపోతే ఇప్పుడు సుచరిత ఇట్లాంటి వాళ్ళందరూ డమ్మీలుగా ఉన్నారు, వనిత కానీ వీళ్ళందరూ నడిపించిందంతా ముఖ్యమంత్రి కార్యాలయం వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును.
అట్లాంటి ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఇస్తే ఓ దేవేందర్ గౌడు, ఒక సబితా ఇంద్రారెడ్డి, జానారెడ్డి లాగా స్వతంత్రంగా వ్యవహరిస్తారు.
హ్మ్. హ్మ్. సబితా ఇంద్రారెడ్డి. హ్మ్.
అట్లాంటి దాన్ని చంద్రబాబు నాయుడు నాకు తెలిసి అవకాశం ఇవ్వడు.
హుహు.
రెవెన్యూ కానీ, ఆర్థిక శాఖ కానీ, హోంశాఖ కానీ ఈ మూడు ఇవ్వకపోవచ్చు.
హ్మ్. హ్మ్. కీలక శాఖలు. హ్మ్.
ఈ మూడిట్లో ఏదన్నా ఇచ్చారంటే చాలా గ్రేటే.
ఇంకంటే ఏ సినిమాటోగ్రఫీయో, సమాచార శాఖ, స్పోర్ట్స్.
అంటే ఇంకేమన్నా రెవెన్యూ ఇస్తే ఇవ్వచ్చేమో అంతకైతే, లేకపోతే రెవెన్యూ.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ ఒకటి.